హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా డైలీ రొటీన్ అనమాట. దాంతోపాటుగా నేను మంచి కుకింగ్ వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. ఇంకా నేను కొంచెం టైం దొరికినప్పుడు చేసే పనులు కూడా నేను ఈరోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే నేను అలా ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టేశాను. ముగ్గు పెట్టేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇలా దేవుడి దగ్గరికి వచ్చి దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా టైం కుదిరితే ఇంకా మార్నింగ్ 6కి 7కి అలా పెట్టేస్తాను. ఇంకా లేదు అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే దీపం పెట్టేస్తాను. ఇంక ఈరోజు కొంచెం టైం కుదిరింది, ఇంకా ఎర్లీగానే పెట్టేశాను అనమాట. ఇంకా అలా ఫోటో షూట్ చేస్తూ ఉంటే అలా ఇంకా లైటింగ్ అయితే అలా వచ్చింది, చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా మళ్ళీ ట్రై చేస్తే రాలేదు. ఇంకా వచ్చిన దాన్నే నేనైతే అలా పోస్ట్ చేశాను అనమాట, వీడియో షూట్ చేశాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాను. ఇంక ఈరోజు ఏంటంటే ఇంకా బెడ్షీట్స్ అన్నీ నేను మిషన్లో అయితే వేద్దామని చెప్పి అన్నీ తీసేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసుకొని పిల్లో కవర్స్ అవన్నీ ఉంటాయి కదా, పిల్లో కవర్స్ అవన్నీ తీసేసి బెడ్షీట్స్ బెడ్ మీద ఉన్నవి డైలీ వాడేవి అన్నీ తీసి మిషన్లో అయితే వేశాను. ఎండ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది, అందుకని ఇంకా ఎర్లీగానే కొంచెం ఎండలో వేద్దామని చెప్పి అన్నీ తీసి మార్నింగే 9కే అలా మిషన్లో అయితే వేసేసాను. ఇంకా కింద అయితే ప్లేస్ సరిపోదు మాకు ఫ్లాట్లో, అందుకని ఇంకా కొంచెం మందంగా ఉన్నవి ఇలాంటి బెడ్షీట్స్ అనేవి నేనైతే పైన ఆరేస్తూ ఉంటానన్నమాట. మళ్ళీ ఈవినింగ్ 3కి 4కి అలా వెళ్ళి ఈవినింగ్ అయితే తీసుకొచ్చి అన్నీ ఒకేసారి ఫోల్డ్ చేసేస్తాను. ఫోల్డ్ చేయడం అంటే నాకైతే చాలా బద్ధకము. ఇంకా 2 డేస్కి అలా అవుతుందన్నమాట. ఒక్కొక్కసారి అయితే ఆ రోజే అవుతుంది, ఒక్కొక్కసారి 2 డేస్ అలా అవుతుంది. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మా అయితే చేసేసాను. పిల్లలైతే ఇంకా ఉప్మా అయితే తినేసి పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా బన్సీ రవ్వ ఉంటే కొంచెం బన్సీ రవ్వతో ఉప్మా అయితే చేశాను. పిండిలు నానబెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట ముందు రోజు. ఆవిరి కుడుము వేద్దాం అనుకున్నాను. నేను పొడులు అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, పొడులు ఒక రోజు అన్నీ ప్రిపేర్ చేయాలన్నమాట.
ఆవిరికుడుంకి ఏంటంటే నల్లకారం అయితేనే కొంచెం బాగుంటుంది. పిల్లలు పుట్నాల పొడి కూడా బాగా తింటారనమాట దానిలో. ఇంకా అవేమీ నేను ప్రిపేర్ చేయలేదు, అందుకని అదైతే వేయలేదు. ఉప్మాతో అయితే సరిపెట్టేశాను అనమాట. ఇంకా మెంతికూర పప్పు అయితే చేశాను. మెంతికూర పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా మార్నింగే ఇంకా పప్పు కూడా చేసేసాను అనమాట. ఇంక ఇక్కడ కుకింగ్ వీడియో అని చెప్పాను కదా, అదేంటంటే వంకాయ మసాలా కర్రీ. ఇక్కడైతే నేను గ్రేవీ కోసం అయితే ఇక్కడ నేను కొన్ని టమాటాలు అయితే యాడ్ చేసుకుంటాను ఈ కర్రీ కోసం. ఇదేంటంటే మనకి రోటీలో కానీ దేనికైనా బాగుంటుంది. కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా దీనిలో అయితే యాడ్ చేశాను. ఇక్కడ నేను మీడియం సైజు ఒక 2 తీసుకున్నాను టమాటాలు, కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఎందుకంటే దీనిలో నేను కారం యాడ్ చేయకుండా పచ్చిమిరపకాయ కారం ఒక్కటే వేస్తాను. ఇంకా వెల్లుల్లి రెబ్బరు ఒక 7-8 తీసుకొని దీన్ని అయితే ఇంకా మిక్సీ పట్టుకోవాలన్నమాట. పేస్ట్ లాగా మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. ఇదైతే గ్రేవీ కోసమే అనమాట టమాటాలు అయితే వేసింది. ఇంక ఇక్కడైతే నేను మిక్సీ పట్టేసుకున్నాక మనకి పేస్ట్ అయితే ఇలా వచ్చిందనమాట. మొత్తం పేస్ట్ అయితే ఇలా వచ్చింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని మనము ఇంకా కర్రీని ప్రిపేర్ చేసుకోవడమే. ఇక్కడ నేను మామూలుగా వంకాయలు దొరుకుతాయి కదా, పొడవుగా కాకుండా కొంచెం పొట్టిగా అనిపిస్తాయి వంకాయలు, ఆ వంకాయలు అయితే నేను తీసుకున్నాను. ముందుగా అయితే కొన్ని వాటర్ తీసుకొని దానిలో అయితే కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా వంకాయలు కండ్రెక్కకుండా ఇలా ఉప్పు అయితే యాడ్ చేశాను. తర్వాత అయితే ఇంకా వంకాయలన్నీ క్లీన్ చేసుకొని ఇలా పక్కకైతే తీసాను. ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట వంకాయలు మొన్న తీసుకున్నప్పుడు. ఇంకా ఈ వంకాయలు అయితే తీసేసుకొని వీటిని తోకలు అయితే మొత్తం కట్ చేశాను. తోకలు కట్ చేసి హాఫ్ కేజీకి కొంచెం తక్కువే తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఎక్కువైపోతుందని చెప్పి హాఫ్ కేజీకి తక్కువ వంకాయలే తీసుకున్నాను, ఒక 400 గ్రామ్స్ అలా తీసుకున్నాను. ఇంకా తోక కట్ చేసి ఇలా 4 పార్ట్స్గా చేశానన్నమాట. ఒక్కొక్క ముక్కని కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది. మనం మామూలుగా వంకాయ కూరకి ఏంటంటే సన్నగా కట్ చేసుకొని చేస్తే తొందరగా ఉడికిపోతుంది అన్నట్టుగా చేస్తాము. ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం ముక్క మందంగా ఉండేట్టుగానే వేసానన్నమాట. ఏంటంటే మనకి తినడానికి కూడా ముక్క అయితే ఈజీగా ఉంటుంది. అందుకని ఇక్కడ నేను ఇలా అయితే ముక్కలైతే కట్ చేస్తూ ఉన్నాను. ఈ కర్రీ ఏంటంటే మనకి పులావ్లో కానీ రోటీలో కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ కర్రీ.
ఇలా అయితే ఇక్కడ నేను వంకాయ ముక్కలన్నీ ఇలా కట్ చేశాను అనమాట. కట్ చేసుకొని ఇంకా వాటర్లో అయితే అలా పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే ఒక మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఒక 2 కట్ చేసుకొని సన్న ముక్కలుగా తరిగి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక బాణీ తీసుకొని దానిలో అయితే కూరకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అది కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా పోపు గింజలు అయితే యాడ్ చేశాను. ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్నాను కదా, ఆ ఆనియన్స్ కూడా దీనిలో అయితే వేసేసాను అనమాట. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఆనియన్స్ అయితే వేయించుకోవాలి. ఈ ఆనియన్స్తో నేనైతే ఇంకా పచ్చిమిర్చి ఏం కట్ చేయలేదు, కరివేపాకు అలాంటివి కూడా ఏం వేయలేదన్నమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు మొత్తాన్ని అయితే దీనిలో అయితే వేసేసుకోవాలి. ఇంక ఇక్కడ నేనైతే వంకాయ ముక్కలు అన్నీ వేసేసుకుంటున్నాను. ఇవేంటంటే మనకి కొంచెం మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. వంకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి. నేను కట్ చేసిన కాయల్లో ఒక్క పురుగు కూడా రాలేదు, అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అసలు నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు వంకాయలు తీసుకున్నా ఏదో ఒకటి వస్తూ ఉంటాయి, కానీ ఈరోజైతే ఏ వంకాయకి ఒక పురుగు రాలేదు. ఇక్కడైతే కొంచెం పసుపు యాడ్ చేశాను. తర్వాత దీనిలో కొంచెం నేను సాల్ట్ కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా రెండు యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి అయితే కలియబెట్టుకున్నాను. ఇలా పసుపు ఉప్పు ముక్కలంతా పట్టే విధంగా ఇలా ఒకసారి అయితే మనం కలిపేసుకోవాలి. ఈ కర్రీ అయితే నేను ఇది సెకండ్ టైం అనమాట చేయడము. ఒకసారి చేశాను, అప్పుడైతే ఇంకా చపాతీలు చేశాను అనమాట. ఇది చేసినప్పుడు అప్పుడు ఏంటంటే గుత్తొంకాయలు ఉంటాయి కదా, గుత్తొంకాయలతో చేశాను అనమాట. అప్పుడు నాకు గుత్తొంకాయలు దొరికాయి, దాంతో అయితే చేశాను. ఇంక ఇప్పుడు నార్మల్గా ఈ వంకాయలు దొరికాయి, దీంతో అయితే చేశాను. కొంచెం మూత ఇలా పెట్టేసుకుంటే మనకి ముక్క అనేది తొందరగా ఉడుకుతుంది. ఒక 5 మినిట్స్కి నాకు ఇలా ముక్క అయితే మగ్గిపోయిందనమాట. ఇలా ముక్క మగ్గిపోయినప్పుడు మనం ఒకసారి ఇప్పుడు ఏంటంటే పేస్ట్ పట్టుకున్నాం కదా మనం, ఆ గ్రేవీ పేస్ట్ని అయితే మనం దీనిలో అయితే వేసుకోవాలి. మొత్తం ఇలా పేస్ట్ అయితే వేసేసుకొని దాన్ని అయితే మొత్తం ఒకసారి మనం కలిగి పెట్టుకోవాలన్నమాట పేస్ట్ అంతా.
ఇక్కడ నేను టమాటాలు కానీ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ పచ్చిమిర్చి కానీ అన్నీ వేసినవి కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా మనం ఏంటంటే వంకాయలకి తగ్గట్టుగానే మనం అన్నీ తీసుకోవాలి. ఇంకా నేను దగ్గర దగ్గర 400 గ్రామ్స్ కాబట్టి ఒక 2 పెద్ద మీడియం సైజు టమాటాలు, పచ్చి కొబ్బరి ముక్కలు కూడా కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే మిర్చి అంతగా ఘాట్ అయితే లేదనమాట. అందుకని కొన్ని పచ్చిమిర్చి అయితే ఎక్స్ట్రానే తీసుకున్నాను నేను. ఇంకా ఇలా మొత్తం కలిపేసి ఒకసారి మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే మనకేంటంటే ఈ కూరలోంచి ఆయిల్ రిలీజ్ అవ్వాలి. ఆయిల్ రిలీజ్ అయితే మనకి పేస్ట్ కూడా పచ్చివాసన పోయినట్టుగా ఉంటుంది. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా దీన్ని అయితే మగ్గించుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని మగ్గించుకోవాలి. ప్లస్ ఈ మసాలా కూడా మనకి ఏంటంటే ముక్కకి పట్టాలి. ఇప్పుడైతే నేను దీని మీద అయితే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. దీన్ని మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత మనకైతే పేస్ట్ అయితే పచ్చివాసన పోతుందన్నమాట. పచ్చివాసన పోయిన తర్వాత మనం ఒకసారి ఇలా మూత తీసుకొని మనకి ఇక్కడ ఏంటంటే ఆయిల్ వచ్చేసింది. ఆయిల్ వచ్చేసిందంటే మనకి ఇక్కడ రెడీ అయిపోయినట్టే. ఇంక ఇప్పుడు దీన్ని ఒకసారి మనం అటు ఇటు కదుపుకోవాలి. తర్వాత దీనిలో అయితే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఒకసారి కూర అంతా కలుపుకోవాలి. మనం ఇప్పుడు ఏంటంటే ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం సరిపోలేదని మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకు కొంచెం గట్టిగా ఉంది కదా కర్రీ, గ్రేవీ కోసం నేనైతే ఇక్కడ ఒక 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. మనకి ఒక గిద్దె ఉంటుంది కదా గ్లాస్ కొలత, ఆ గిద్దె గ్లాస్తో ఒక 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఒకసారి అలా అలా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ తర్వాత మనము ఒకసారి మూత తీసి చూస్తే మనకేంటంటే ఇలా గ్రేవీలో వాటర్ అంతా పోయి ఇలా ఆయిల్ అయితే తేలుతుందనమాట. ఇలా ఇంకా తేలుతున్నప్పుడు మనం ఏంటంటే కొంచెం కసూరి మేతిని క్రష్ చేసి అలా వేసుకోవాలన్నమాట. ఇలా కసూరి మేతి వేసుకుంటే మనకేంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ నా దగ్గర కొత్తిమీర అయిపోయిందనమాట సమయానికి, అందుకని నేను కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేశాను. కరివేపాకు లాస్ట్లో వేసినా సరే దాని మంచి స్మెల్ వస్తుంది. ఇలా కసూరి మేతి కరివేపాకు వేసిన తర్వాత నేనైతే ఇలా మొత్తం ఒకసారి అయితే కలిపేశాను అనమాట. ఒక 2 మినిట్స్ మనం దాన్ని అలా కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 మినిట్స్ దాన్ని అలా కుక్ అవనివ్వాలన్నమాట వేడి మీద. ఇంక అంతేనండి, మనకేంటంటే వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. దీంట్లో అయితే ఎక్కువగా మసాలాలు ఏమీ వాడలేదు, వాడకుండా మనకి ఇలా ఈజీగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నేను కర్రీని అయితే ఇలా హాట్ ప్యాక్లోకి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకేంటంటే నేను పిల్లలకి లంచ్ బాక్స్ కట్టాలి, దానికోసం అయితే నేను ఇంకా బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత నేను పిల్లలకి లంచ్ బ్యాగ్ ఇచ్చేసి నేనైతే ఇంక మళ్ళీ 12 అంతా ఇచ్చేయాలి లంచ్ బ్యాగ్. 12 లోపు ఇచ్చేసి వచ్చేసిన తర్వాత ఇంకా నేను యాజ్ యూజువల్గా ఇంట్లో పనులకైతే వెళ్ళిపోయాను. లంచ్ బాక్స్ ఇచ్చిన తర్వాత నాకైతే ఒక 1 అవర్ గ్యాప్ దొరుకుతుందనమాట. ఇంకా మా వారు 1:30 అలా వస్తారు. నేను 12కి బాక్స్ ఇచ్చేస్తాను. ఇంకా ఆ 1 అవర్ 1.5 అవర్లో అయితే నేను ఆఫ్టర్నూన్ అయితే ఇలా స్టిచ్ చేస్తూ ఉంటాను. ఇంకా చెప్పాను కదా కొన్ని శారీస్ ఉన్నాయని చెప్పి, ఇదైతే ముందు రోజు షూట్ చేసిందనమాట. ఈవినింగ్ టైము నాకు కొంచెం గ్యాప్ దొరికింది. అలా గ్యాప్ దొరికినప్పుడు నేనైతే ఇలా చేస్తూ ఉంటానన్నమాట, స్టిచ్ చేస్తూ ఉంటాను. అంటే ఫాల్ స్టిచ్చింగ్ ఒకటి చేస్తూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ టైము ఇలా మొక్కలకైతే నీళ్లు పోస్తూ ఉన్నాను. అంటే అంతకుముందు ఒక 3 డేస్కి అలా పోయాల్సి వచ్చేదన్నమాట మొక్కలకి వాటరు. ఇంక ఇప్పుడు ఏంటంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, అందులో కొంచెం బాల్కనీ అనేది రోడ్డుకి పక్కనే ఉండింది. దాని మూలాన వాటర్ అయితే రోజు డైలీ కంపల్సరీ పోయాల్సి ఉంటుంది. నేనైతే ఒక రోజు అయితే మర్చిపోతూనే ఉన్నాను వాటర్ పోయడము. పాపం అవి అలానే ఉంటున్నాయన్నమాట మొక్కలు. ఇంకా వీటిని పెంచితే చాలు అనిపించింది నాకు. ఇంకా మొక్కలైతే ఇష్టము, కానీ మనకేంటంటే ప్లేస్ కూడా లేదు, మొక్కలు పెట్టే ప్లేస్ లేదు. ప్లస్ వాటిని చూసుకోవాలంటే మనం ఖచ్చితంగా టైం కేటాయించాలి. చూడండి మొక్కలకి వాటర్ కొంచెం తడైతే తగ్గిపోయిందనమాట ఇక్కడ. మళ్ళీ ఇంకా అన్నింటికి వాటర్ అయితే పోసేసాను నేను. ఇంకా మందారం అయితే పూలు పోయడం ఆపేసి 2 మంత్స్ పైనే అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు చిగురు స్టార్ట్ అయిపోయిందనమాట. మొన్న మధ్య ఏం చేశానంటే హెయిర్ ఆయిల్ కోసమని మందారాకులు పై కొమ్మలు కట్ చేశాను. పై కొమ్మలు కట్ చేసిన దగ్గర నుంచి కింద నుంచి చిగురు రావడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా అలా వచ్చిన తర్వాత ఇంక ఇప్పుడిప్పుడే మొగ్గలు రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా మనీ ప్లాంట్ కూడా నేను ఏంటంటే అలా కింద కల్లిస్తూ ఉన్నాను. ఇంకా పైకి వేయడానికి ఇంకా అంతకుమించి పైకి వెళ్ళడం అయితే అవి అల్లుకోవడం అయితే అక్కడక్కడే అల్లుకో ఉంటాయి. అందుకని వాటిని అయితే అలా కిందకి వేలాడదీస్తే బాగుంటుందని ప్రస్తుతానికైతే అలా కిందకైతే వేలాడదీస్తూ ఉన్నాను. ఇంకా మల్లెతీగ కూడా ఒకటి ఉండింది. ఆ మల్లెతీగ కూడా పై కొమ్మలు కట్ చేశాను. పై కొమ్మలు కట్ చేసిన తర్వాత సైడ్ నుంచి కొమ్మలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంక ఇప్పుడు అదేంటంటే చాలా చిన్న తీగ అనమాట. ఇంకా మల్లెపూలు వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.